బహుజన బోధించు ఎన్నికలు అయిన తర్వాత పార్టీ కోసం రక్తం చెందించిన టీడీపీ కార్యకర్తల కోసం కూర్చొని మాట్లాడుకోలేకపోయాం మీతో మాట్లాడి నేను తొమ్మిది నెలలు అయింది అందుకే మిమ్మల్ని కలవటానికి వచ్చాను రాబోయే రోజుల్లో రాధాని కార్యకర్తలకు మాటిస్తున్నా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుకుంటే ఈ ఎనర్జీ ఇంకొక ఆరు నెలలు సంవత్సరం అది నేను మాట్లాడలేదు తొమ్మిది నెలలైంది మా ఎమ్మెల్యే మాత్రం మీటింగ్ పెట్టి ఉండడు అనుకుంటున్నా పెట్టాడో లేదో నాకు తెలియదు మా ఎంపీ రావాలంటే మా ఎమ్మెల్యే ఇద్దరు కలవాలి మళ్ళీ జిల్లా పార్టీ అధ్యక్షుడు ఎప్పుడు వచ్చాడో నాకు తెలియదు ఇక్కడికి ఇప్పుడు దీంతో ఏమైంది మంచిని పెట్టాం నువ్వన్నా చేయబోయా అని ఆయన ఎన్ని మీటింగ్లు పెట్టాడో నాకు తెలియదు ఇక్కడ దీంతో ఇప్పుడు ఏమైందంటే ఎన్నికలైన తర్వాత మన కేడర్ ఎవరైతే తెలుగుదేశం పార్టీ కోసం రక్తం చిందారో అలాంటి వ్యక్తుల కోసం మనం కూర్చొని ఆలోచించలేకపోయాం అందుకే మళ్ళీ నేను చేశాను ఇంకా రాబోయే రోజులు ఈ గ్యాప్ రాదు మీ అందరితో మాట్లాడతాం పొలిటికల్ గవర్నెన్స్ అన్నాం ట్రూ స్పిరిట్లో పొలిటికల్ గవర్నెన్స్ ఇచ్చే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నాం అయితే పొలిటికల్ గవర్నెన్స్ అంటే తప్పులు చేసి ఓడిపోవడం కాదు తప్పులు చేసి ఓడిపోతే చాలా